నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సత్యభామ డిజైనర్ వీవ్స్కి వచ్చానండి. సత్యభామ డిజైనర్ వీవ్స్ నుంచి నేను చాలా మంచి వెరైటీస్ చూపిస్తున్నాను. అంటే బడ్జెట్ రేంజ్ నుంచి ప్యూర్ వెరైటీ వరకు కూడా. ఈ రోజు కూడా చాలా స్పెషల్ కలెక్షన్ ఉందన్నారు నారాయణ రెడ్డి గారు. మరి అది ఏంటి అనేది కూడా మనం తెలుసుకుందాం. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హాయ్ అండి.
బాగున్నారా?
బాగున్నా అండి.
ఈ రోజు చూపించే వెరైటీ
ఈరోజు వచ్చేసి మనకి కోరా టిష్యూ, టస్సర్ టిష్యూ, అలాగే ప్యూర్ హ్యాండ్లూమ్ క్రేప్ డిజైనర్ saris.
ఏవో కొత్త కొత్తవన్నీ చాలా పేర్లు వినబడుతున్నాయి, కొత్త డిజైన్స్. ఒకటి మాత్రం నిజంలేండి నారాయణ గారు, మీ స్టోర్లో నేను గమనించినంత వరకు ఏంటంటే డిజైనర్ శారీస్ అన్నీ కూడా చాలా డిఫరెంట్ ఉన్నాయి.
ఆ!
నేను కూడా నా 3 years ఎక్స్పీరియన్స్లో చూడని కొన్ని రకాల ఫ్యాబ్రిక్స్ మీ దగ్గర చూస్తున్నాను, చాలా బాగున్నాయి. మరి అయితే మనం ఆ శారీస్ చూసేద్దాం అండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్టార్ట్ చేసేద్దాం రండి.
తప్పకుండా అండి. రండి.
ఆ శారీస్ అన్నీ కూడా మనకి ఎంత నుంచి ఎంత వరకు ఉండొచ్చు
అంటే మనకి స్టార్టింగ్ ప్రైస్ చూసి చెప్తాను మ్యామ్. నాకు అంత ఐడియా లేదు.
అలా అంటారా? సడన్గా ఆవిడ చెప్పలేకపోతున్నారు. అయితే మనం ఏంటంటే ఈ వీడియో కొంచెం కాస్ట్కి వెళ్ళటానికి కారణం, లాస్ట్ 2 వీడియోలు కూడా ఏంటంటే కొంచెం బడ్జెట్ రేంజ్కి వెళ్ళాం. బడ్జెట్ అంటే I mean అందరికీ అన్ని బడ్జెట్లో. ఇప్పుడు మొడాల్ సిల్క్ ఉందంటే 2700 నుంచి ఇచ్చాం 10,000 వరకు.
అందుబాటు. అవును.
అంటే ఎవరికి ఏది కావాలో అలా తీసుకున్నారు. తర్వాత చందేరి అయితే ఇంకా అసలు చాలా చాలా బాగున్నాయి. డైలీ వేర్కి ఆ చీరలు ఇష్టపడే వాళ్ళు అసలు మీరు పండగ చేసుకోవచ్చు, అంత బాగున్నాయి. ఎప్పుడు షాప్లో కూడా కలెక్షన్ ఉంటుంది అనుకోండి, మన వీడియో కాకుండా. మన వీడియోకి వచ్చేటప్పటికి ఏంటంటే కొంచెం కలర్స్ అన్నీ కూడా స్పెషల్గా పెట్టుకుంటాం, మీరు ఆన్లైన్ ద్వారా వెంటనే పర్చేజ్ చేసుకోవడానికి. మరి ఆలస్యం చేయకుండా మా కోసం చీరలన్నీ రెడీ చేసేసారు
మీ సబ్స్క్రైబర్ టేస్ట్ ఏంటో మీకు తెలుసు కాబట్టి మీరే చూసుకుంటారు.
తెలుసు. అలా చూసుకుని మనం సెలెక్ట్ చేస్తున్నాం. నా షాపేనండి ఇది, ఎందుకంటే నాకు నారాయణ గారు కూడా అడ్డం చెప్పరు, మీరే ర్యాకుల్లో మీరే కలర్స్ సెలెక్ట్ చేసుకోండి అంటారు. అందుకే ఇక్కడి నుంచి కూడా నేను బెస్ట్ ఇవ్వడానికి కారణం వీళ్ళ సపోర్టే. అలాగే ఇప్పుడు కొన్ని కలర్స్ కూడా సెలెక్ట్ చేసుకున్నామండి. ఆ శారీస్ అన్ని చూసేద్దాం రండి. టస్సర్ కోర, అలాగే కోర, టిష్యూ కోర, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అండి.
టిష్యూ కూర.
పైగా అన్నీ కూడా డిజైనర్ శారీస్. మీకు మామూలుగా దొరికే శారీస్ కాదు ఇవి. పెద్ద పెద్ద డిజైనర్ స్టూడియోస్లో చాలా ఇప్పుడు సబ్యసాచి డిజైన్స్ ఆ టైప్ అండి.
ఆ! అలా ఉంటాయండి.
మనకి రేర్గా అన్ని చోట్ల దొరికే శారీస్ మాత్రం కాదు. ఇక మీరు ఆలస్యం చేయకుండా వీడియోలోకి మేము వెళ్ళిపోతాం, మీరు కూడా వచ్చేసేయండి. స్కిప్ మాత్రం చేయకండి. మనం కొన్నా కొనకపోయినా అసలు ముందు మార్కెట్లో అసలు అలాంటి వెరైటీ ఎలా ఉంటాయి, ఆ ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది, ఇదంతా కూడా తెలుసుకోవచ్చు.
అవును. ఇప్పుడు అవసరం లేకపోవచ్చు. ఎప్పుడైనా అవసరం రావచ్చు కదా!
ఉన్నప్పుడు మీకు ఈ చీరలు గుర్తుకొస్తాయి. అంటే ఇవి అయిపోతాయా అని అంటే ఇంకొక డిజైన్ వస్తాయిలేండి, ఇవి ఉండవు. కానీ ఈలోగా కావాలన్నా కూడా డిసెంబర్లోగా పెళ్లి ముహూర్తాలు వాళ్ళు చాలామంది ఉంటారు. అమ్మాయికి డిజైనర్ శారీ కావాలి అని అనుకుంటే మీరు ఇప్పుడు కొనుక్కొని చక్కగా పక్కన పెట్టేసుకోవచ్చు.
అవును.
ఫస్ట్ స్టార్ట్ చేద్దాం.
ఇది టస్సర్ కోరా వస్తుందండి.
టస్సర్ కోర కానీ బాగుంది కదా,
హ్యాండ్లూమ్ ప్రతి శారీ కూడా మన స్టోర్లో హ్యాండ్లూమ్ మాత్రమే పెడుతున్నాము.
హ్యాండ్లూమ్. ఇది మనకి టస్సర్ కోరా వస్తుందండి.
ఇంకా రెండో క్వాలిటీ అనేది లేదు.
మీరు చూసారు కదా, మొత్తం డిజైనర్ శారీ, అసలు మామూలుగా లేదు.
టస్సర్ కోరా
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి.
చాలా కంఫర్ట్ ఉంటుందండి. టిష్యూ అనేటప్పటికి టస్సర్ కోరా కాదండి, టిష్యూ కోరా శారీ,
అవును, అచ్చా, టస్సర్ కోరా టిష్యూ, అచ్చా టిష్యూ కోరా, సారీ ఇది టిష్యూ కోరా వస్తుందండి.
టిష్యూ కోరా
అసలు డిజైన్ ఎంత బాగుంది కదా, కూల్గా ఉంది.
చాలా బాగుంది. అంటే క్లాసీ కలర్ కాంబినేషన్, హడావిడిగా లేకుండా
అవును, రెండు వైపులా చిన్న బార్డర్ అండి. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్.
ఎవరైనా కట్టొచ్చండి.
అవును అవును,
ఏజ్ లిమిట్ కూడా లేదు, ఎవరైనా కట్టొచ్చు.
అంటే చీరే మీకు క్లాస్ లుక్ తీసుకొస్తుంది అనమాట, అలాంటి చీరలు ఇవి అంతే.
అవును,
ఇది ఎంతవరకు ఉందమ్మా? కొంచెం ఇది ఇటు తిప్పు. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 8800కి వస్తుంది.
1-2 పీసులు ఉండే శారీసే ఎక్కువ ఉన్నాయండి. ఎక్కువ క్వాంటిటీ అట్లా కాకుండా కొన్ని శారీస్లో క్వాంటిటీ ఉన్నాయి, కొన్నిట్లో అసలు 1-2 పీసెసే ఉంటాయి.
అవును, ఇది కూడా చాలా బాగుందండి.
టిష్యూ కోరానే ఇది కూడా
టిష్యూ కోరాలో చాలా డిఫరెంట్గా ఉంది. బార్డర్ చిన్న మనకి సిల్వర్ బార్డర్ ఇచ్చారు. సిల్వర్ బార్డర్ మీద మళ్ళీ రేషం చిన్న చిన్న బుటీ ఇచ్చారు. మిడిల్లో మళ్ళీ మంచి డిజిటల్ ప్రింట్.
డిజిటల్ ప్రింట్.
అసలు చాలా అంటే చాలా బాగుంది ఈ శారీ కూడా. ఇది మనకి 9424కి వస్తుంది. దీని బ్లౌజ్ కూడా చూపించండి.
ఇవి ఏంటంటే ఇంకా డిజైనర్ స్టూడియోస్ వాళ్ళు మాత్రమే ధైర్యం చేసి పెడతారండి. వాళ్ళ దగ్గర అంటే ఇంకా టక్కన ఇలా చూసి ఇలా తీసేసుకుంటారు.
అంతే అంతే, అవును,
కాకపోతే మనం అట్లా ఎందుకు మన వాళ్ళకు కూడా ఇవ్వచ్చు కదా బడ్జెట్ రేంజ్లో అనేసి
ఇవ్వచ్చు కదా. అది నేను ఎప్పుడు చూడలేదు, నాకు కూడా చాలా మంచిగా అనిపిస్తుంది శారీ. ఇవన్నీ కూడా స్పెషల్ శారీస్ అండి, స్పెషల్ డిజైనర్ శారీస్.
టిష్యూ కోరాలోనే ఒక టైప్ ఆఫ్ డిజైన్ అండి.
అచ్చా,
ఇది చూస్తారంటే మీకు జరీ లైన్స్ అంతా ప్యూరే, జరీ ప్యూర్ యూస్ చేస్తారు. ఇది ఒకసారి ఓపెన్ చేద్దాము, శారీ డిజైన్ అర్థమవుతుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి ఇవన్నీ కూడా. బా ఎంత బాగుంది శారీ కదా, చాలా బాగుంది.
చాలా అండి.
మీకు ఇలా చూసినప్పుడు సింపుల్ శారీ, కానీ మీరు ఫ్యాబ్రిక్ ముట్టుకున్నాక దీని క్వాలిటీ తెలుస్తుంది.
అవును, క్వాలిటీ తెలుస్తుంది. చక్కగా డిజిటల్ ప్రింట్ని కూడా చాలా బాగా మేనేజ్ చేశారు.
ఓకే, చాలా బాగుంది. పళ్ళు, దీని బ్లౌజ్ ఎలా వస్తుందండి?
క్లాసీ శారీస్కి ఏమవుతుందంటే మ్యామ్ డార్క్ కలర్స్ యూస్ చేయరు, పట్టు బ్లౌజ్ వస్తుంది, ప్యూర్ పట్టు.
ప్యూర్ పట్టు, ఎంత బాగుంది ఫ్యాబ్రిక్ అసలు కదా, చాలా బాగుంది.
చాలా బాగుంది.
కలర్ కూడా చాలా బాగుంది, లైట్ కలర్, ఈవినింగ్ పార్టీస్కి బాగుంటుంది. బాలీవుడ్ శారీస్ అంతే.
బాలీవుడ్ శారీస్ అండి.
ఇది మీకు 10,000 పడుతుంది ఆఫ్టర్ డిస్కౌంట్ 10,000. అందులోనే సేమ్ మరొక కలర్.
దీనిలో 2 ఉంటాయండి, ఎక్కువ ఉండవు.
అచ్చా, అంటే ఇవి డిజైనర్ శారీస్ ఎక్కువ దొరకవు, మనం సెలెక్టివ్గా తీసుకోవాలి.
ఎక్కువ దొరకవు, వాళ్ళు చెయ్యరు కూడా అండి.
కట్టుకుంటే మనం ఒక్కళ్ళమే, మన దగ్గరే ఉంటుంది ఈ చీర
మళ్ళీ ఏ వీవర్ డిజైన్ ఆ వీవరే
అంతే. ప్లస్ మళ్ళీ ఇది కట్టుకుంటే మన దగ్గర మాత్రమే ఉన్నట్టుగా ఉంటుంది డిజైన్.
మీ దగ్గర మాత్రమే ఉంటుందండి, వేరే వాళ్ళ దగ్గర కనిపించదు.
ఇటు వస్తుందండి, ఇటు ఇటు ఈ బ్లౌజ్, పట్టు బ్లౌజ్ ఇది వస్తుంది.
బ్లౌజ్ ఇటు వచ్చినట్టు
చాలా బాగున్నాయి శారీస్ ఇవి, బ్యూటిఫుల్ శారీస్ అండి. నెక్స్ట్ 10,000 pure tussar Kota తెలిసిపోతుంది.
10,000 అండి ఈ saris. After discount 10,000. Tussar tissue.
Sorry, టస్సర్పై టిష్యూ, కోట కాదండి, సారీ, ప్యూర్ టస్సర్ టిష్యూ.
టస్సర్ పై టిష్యూ.
అసలు ఎంత బాగుందంటే
సిల్వర్, అది కూడా సిల్వర్. టస్సర్లో మనకి సిల్వర్ మ్యాక్సిమం రాదు.
సిల్వర్ చాలా బాగుంది. ప్లస్ మళ్ళీ మనకి డిజిటల్ ప్రింట్ ఇచ్చారండి.
టస్సర్లోనే మనకి టస్సర్ పళ్ళు.
అవును, టస్సర్ టిష్యూ ప్లస్ బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో, డిజైనర్ బ్లౌజ్ చాలా అందంగా ఉంది. చాలా కాస్ట్లీ శారీ, చాలా బాగుంది. అంటే మనకి క్లాస్ లుక్ ఇచ్చే శారీ, కడితే ఖచ్చితంగా బాగుంటుంది.
క్లాస్. అవునండి.
ఇది 10,440కి వస్తుంది.
440.
నెక్స్ట్ శారీ, ఇది కొంచెం మనకి వర్క్ చేశారు, ఆరి వర్క్ ఇచ్చారు, చాలా హైలైట్ చేశారండి ఈ శారీని.
ఇది కూడా టస్సర్ టిష్యూనే. మొత్తం పిటా వర్క్ చేశారండి.
ఇది కూడా చాలా బాగుంది.
మొత్తం పిటా వర్క్ వస్తుంది. సింపుల్ బోర్డర్స్, డిజిటల్.
బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్, బ్యూటిఫుల్ శారీ, మాటలు లేవు. ఇది కొంచెం మన పెరుగుతుంది, ఎందుకంటే ఈ ఆరి వర్క్ అంటే హ్యాండ్ వర్క్ చేస్తారండి, మనకి మిషన్ ఎంబ్రాయిడరీ కాదు, మొత్తం హ్యాండ్ వర్క్ చేస్తారు ఇది. దానివల్ల ఇంకొంచెం పెరుగుతుంది. 12,768 పడుతుంది. ఇది కూడా టస్సర్ చూసాం కదా, అందులో డిజైన్, కానీ కలర్ ఎంత బాగుందో కదా, చాలా బాగుంది కలర్.
టస్సర్ టిష్యూలో డిజిటల్ ప్రింట్ చూసాం కదా, దానిలోనే కలర్స్. చాలా బాగుంది, చాలా క్లాసీగా ఉంది, ఎవరికైనా ఈజీగా సెట్ అయిపోతుంది.
అవును, డిజైనర్ బ్లౌజ్ అంటే మనకి టస్సర్లోనే టిష్యూ వచ్చి చాలా వెరైటీగా ఉన్నాయి ఇవి, చాలా బాగున్నాయి. ఆ టిష్యూ కూడా ఏంటంటే సిల్వర్ వీవింగ్ కదా, మీకు చీర చాలా అందంగా ఉంది.
సిల్వర్ టిష్యూ.
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 10,440, pure handloom. Next ఇది కూడా మనకి టస్సర్ టిష్యూ. ఈ కలర్ అయితే మాటలు లేవండి, అంత బాగుంది. వాటర్ కలర్ అని చెప్పొచ్చు, ఒక రకంగా సెలబ్రిటీ కలర్, డిజైనర్ పీస్.
మనకి సీ గ్రీన్ అంటాం కదా, ఒక్కొక్క
అవును, సీ గ్రీన్. కొన్ని కొన్ని మనం ఫారిన్ కంట్రీస్కి వెళ్తే సీ కలర్లో ఉంటుంది.
ఈ కలర్లో ఉంటుంది.
చాలా బాగుంది. 10,440 ఉందండి. ఇది ఫ్యాబ్రిక్ అయినా చేంజ్ అవుతుందా? ఇది కూడా టస్సర్, ఇది కూడా టస్సర్ టిష్యూ, కాకపోతే కొంచెం ట్రెడిషనల్ డిజైన్.
లేదండి, టస్సర్ టిష్యూనే ట్రెడిషనల్గా ఇచ్చారు. మనకి ఇక్కడ వీవ్ వస్తుంది మొత్తం.
అంటే మాకు ఆ రెగ్యులర్లా అలా వద్దులే అనుకుంటే, అంటే కొంచెం అంత యూనిక్గా వద్దు అనుకుంటే మీరు ఇలా ట్రెడిషనల్ డిజైన్కి వెళ్ళొచ్చు. బ్లౌజ్ కూడా ట్రెడిషనల్గా వచ్చింది. నెక్స్ట్ మనకి నెక్స్ట్ టస్సర్ టిష్యూలోనే అంతా కూడా డిజైనర్ అండి అసలు కదా, కడితే మాత్రం చాలా అందంగా ఉంటుందండి.
మన యాస్ట్రాక్ డిజైన్స్. అవునండి, ఏ మనకి రెగ్యులర్ ఫ్లోరల్ కాకుండా అట్లా.
10,216 ఉందండి ఈ శారీ. బ్లౌజ్ చూడండి అసలు ఎంత బాగుందో, టస్సర్లో మనం అలా ఎక్స్పెక్ట్ చేయం, చాలా బాగుంది. పూర్తిగా డిజైనర్ శారీస్ ఇవి. ఇది కూడా టస్సర్ టిష్యూ.
అలాగే ఫ్యాబ్రిక్ తెలుసుకొని షాప్ చేస్తే బాగుంటుంది.
అవును,
ఎందుకంటే చూడగానే వీడియో అమ్మో ఎక్స్పెన్సివ్ అని అట్లా అనుకున్న ఫస్ట్ టూ మచ్ కాస్ట్ అంటారు.
అదే కదా, అది మాకు ఇబ్బంది అనిపిస్తుంది, నాకు చూపించడం నాకు కూడా కంగారు అనిపిస్తుంది.
దాన్ని ఫ్యాబ్రిక్
నిజంగా తెలిసిన వాళ్ళ నుంచి అటువంటి కమెంట్స్ రావండి.
మన స్టోర్కి వచ్చిన వారు మాత్రం చాలా హ్యాపీ ఫీల్ అయ్యి, అసలు స్టోర్ మామూలుగా చెప్పాలంటే అటు సైడ్ ఉండాలండి, Jubilee Hills, Banjara Hills side.
అవునవును,
మీరు ఇటు పెట్టారు అంటే ఇటు వాళ్ళకి కూడా ఇవ్వాలి కదా, మరి వాళ్ళే కాదు మనం కూడా కట్టాలి కదా.
ఇవ్వాలి కదా, అందరూ కొనాలి కదా. అక్కడే ఉంటే ఇక్కడ వాళ్ళు అక్కడికి రారు, రేట్ ఎక్కువ అనుకుని.
రేట్ ఎక్కువని ముందు భయపడిపోతాం అంత దూరం వెళ్ళాలి అంటే, దానివల్ల అనమాట.
అవును, 10,216 ఉందండి. నెక్స్ట్ మనకి టస్సర్, ప్యూర్ టస్సర్ టిష్యూలో ఆరి వర్క్, ప్లస్ మళ్ళీ మనకి డిజిటల్ ప్రింట్ వచ్చిందండి కదా, చాలా బాగుంది అసలు డిజైన్.
ఆరీ వర్క్ డిజిటల్ ప్రింట్, టస్సర్ పళ్ళు. మనకి
ఇవి మామూలుగా దొరికే శారీస్ కాదండి, స్పెషల్ డిజైనర్ శారీస్ ఇవన్నీ కూడా. 12,320 రూపీస్కి వస్తుంది ఇది ఆఫ్టర్ డిస్కౌంట్, అంటే వర్క్ బట్టి పెరుగుతుంది. నెక్స్ట్ డిజైనర్ శారీ ఇది అయితే అసలు మాటలు లేవండి. పిల్లలు ఇప్పుడు పెళ్లి కూతుర్లకి చాలా చాలా బాగుంటుంది.
ఒక నిమిషం.
అండ్ నెక్స్ట్ మన అమ్మాయిలు ఏమైనా ఫంక్షన్ కట్టుకోవడానికి బాగుంటుంది, అలా కట్టుకోవచ్చు.
ఇప్పుడు ఫ్రెండ్స్ పెళ్ళిళ్ళకి అట్లా పిల్లలు కట్టవచ్చు కదా.
ప్లస్ చిన్న ఏజ్ వాళ్ళు కూడా కట్టుకోవచ్చు, ఎవరైనా పెళ్ళిళ్ళైన అమ్మాయిలు కూడా చిన్న ఏజ్ వాళ్ళు కట్టుకోవచ్చు.
ఇది రివర్స్లో ఫోల్డ్ చేసినట్టున్నారు.
ఇది కూడా హ్యాండ్లూమ్ కూర అనుకుంటా కదండి.
కాదండి, జార్జెట్ టిష్యూ, టిష్యూ georgette, కోరా కాదండి, జార్జెట్ టిష్యూ అండి.
జార్జెట్ టిష్యూనా? వామ్మో అసలు ఎన్ని వచ్చాయి వెరైటీస్, అసలు ఎంత బాగుందో. ఈ వర్క్కి ఇవ్వచ్చండి కదా.
అసలు ఇది ఎంత కంఫర్ట్ ఉందో మ్యామ్, అసలు ఎంత కంఫర్ట్ ఉందంటే ఇలా వేసుకుంటే తమలపాకుల డిజైన్, మనకి నిశ్చితార్థానికి తమలపాకులు ఉన్నట్లు ఇట్లా మంచి పేస్టల్ కలర్సే ఉంటాయి.
అవును, అచ్చా, చాలా బాగా వచ్చింది. ప్లస్ ఫ్యాబ్రిక్ కూడా మీరు అన్నట్టు మెత్తగా చాలా బాగుంది.
మెత్తగా ఉంటుంది. మనకు సిల్వర్ బ్లౌజ్, గోల్డ్ బ్లౌజ్, లేకపోతే సెల్ఫ్ బ్లౌజ్ ఎలా అయినా పెట్టచ్చు.
అవును, అలా మీరు ఏదైనా వెరైటీగా వేయచ్చు, అంటే దాని బ్లౌజ్ ఉంటుంది, బట్ మీరు కూడా ఇంకేదైనా డిజైనర్గా ఏదైనా ట్రై చేయొచ్చండి. బ్యూటిఫుల్ శారీ ఇది మీకు 12,152 రూపీస్కి వస్తుంది.
ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి మనకి హ్యాండ్స్కి వేసుకోవడానికి
ఈ బ్లౌజ్కే వెళ్ళొచ్చు, ఎంత బాగుంది అసలు కదా.
ఇట్లా ఇచ్చారండి. బ్యాక్ ఇది, ఫ్రంట్ ఇది.
ఫ్రంట్ ఇది చక్కగా ఇదే బ్లౌజ్కి మీరు వెళ్ళిపోవచ్చు. ఇందులో కలర్స్ ఉన్నాయి చూసుకోండి. ఏదైనా కలర్ నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
ఒక నిమిషం మ్యామ్, వీళ్ళు మొత్తం రివర్స్లో వేశారు.
ఈ కలర్ కూడా చాలా బాగుంది, ఇది కూడా కలర్ చాలా బాగుంది. పళ్ళు దగ్గర మనకు చాలా బాగా వచ్చింది. ఇప్పుడు తను అన్నట్టు ఏంటంటే మేడం అన్నట్టు అసలు ఫ్యాబ్రిక్ అంతే, ఫ్యాబ్రిక్ మనం డబ్బులు ఇవ్వాలి.
ఫ్యాబ్రిక్ pure handloom georgette tissue అండి.
జార్జెట్ టిష్యూ అండి, అసలు ఎంత బాగుంది. జార్జెట్ చీర కూడా ఇంత కంఫర్ట్ ఉండదు.
ఎంత కంఫర్ట్ ఉండదు. దీనికి బ్లౌజ్ కూడా సేమ్ డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
ఇది కూడా చాలా బాగుంది.
మనం ఏం చేయించుకో అసలు ఈ కలర్కి ఇదే వేయండి, అసలు ఎంత అద్భుతంగా ఉంటుందో.
అది చాలండి, ఎందుకంటే ఇక మళ్ళీ వేరే వెయ్యొద్దు, చీర అందం పోతుంది ఇంకా.
వేయద్దు,
ఇది మనకి 12,152 అండి. 20,000 ఉండే శారీస్ ఇవన్నీ కూడా మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ ఇవన్నీ. మనకి ఇక్కడ ఈ స్టోర్లో మాత్రం మనకు వచ్చే ధర 12,152
ఎందుకు లాగేస్. ఇది మామూలుగా మ్యాక్సిమం 15 to 18 వరకు సేల్ చేస్తున్నారు మార్కెట్లో.
ఉన్నాయండి. అవునవును, ఇది కూడా చాలా బాగుంది అసలు, ఫ్యాబ్రిక్ ఎంత బాగుంది.
మంచి కలర్
కానీ ఈ వీడియోలు అన్నీ కొత్త అండి, కొత్త ఫ్యాబ్రిక్స్, కొత్త డిజైన్స్, మనం అసలు రెగ్యులర్గా చూసినవి కానే కాదు అసలు. ఇది కూడా చాలా బాగుంది. ఈ కలర్ ఎంత బాగుందండి కదా, అసలు ఎంత బాగుందో.
గోల్డ్.
కొంచెం స్కిన్ టోన్ బాగున్న పిల్లలు, ఎర్రగున్న పిల్లలు, అట్లా కలర్ బాగున్న వాళ్ళు కడితే చాలా చాలా బాగుంటుంది అసలు.
మేము కూడా కట్టొచ్చులే మ్యామ్, స్కిన్ టోనే కాదు మనకు కూడా బాగానే ఉంటుంది, కట్టొచ్చు.
కట్టచ్చు అంటారా? ఎవరైనా కట్టచ్చు అంటున్నారు.
ఆశ అనేది అందరికీ ఉంటుంది కదా.
అంటే నేననేది ఇంకొంచెం ఎలివేట్ అవుతుంది చీర అంతే.
అంటే శారీకి వాల్యూ పెరుగుతుంది అంతే.
అవును, ఇవి అయితే చాలా బాగున్నాయండి డిజైనర్ శారీస్. ఇందులో మనం చూసినవన్నీ కూడా ఏంటంటే georgette tissue, tussar tissue, pure kora tissue అవి చూసాం కదా.
కోరా టిష్యూ,
నెక్స్ట్ కొన్ని డిజైనర్ శారీస్ చూసేద్దాం. నెక్స్ట్ షిఫాన్స్లోకి వచ్చేస్తాం. ఇవి కూడా ప్యూర్ అండి, అవును, క్రేప్, హ్యాండ్లూమ్ క్రేప్ ప్లస్ ఇవి కూడా ప్యూర్ వచ్చాయి మనకి.
సారీ మ్యామ్, క్రేప్ ఇది. హ్యాండ్లూమ్ క్రేప్ మళ్ళీ తీసుకోమని.
మామూలు రొటీన్గా చూసేది వేరు, ఇది వేరు. ఇవి కూడా స్పెషల్ శారీస్ అంతే
వేరు ప్యూర్ హ్యాండ్లూమ్ క్రేప్ అండి, డిజైనర్ శారీస్. మీరు అన్నట్టు సవ్యసాచి డిజైన్స్ అని అవే ఎందుకు అన్నానంటే నేను శారీ మొత్తం ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
అంతే అలా వచ్చాయి. ఇది మిడిల్లో అంతా కూడా వీవింగ్ స్టైల్ చాలా బాగా వచ్చిందండి. తర్వాత పళ్ళులో ఎంత బాగా ఇచ్చారో ఇది.
ఇది ఒకసారి ఇలా చూపిద్దాం, ఎందుకంటే ఫ్రిల్స్ పార్ట్లో మళ్ళీ వేరే డిజైన్ వస్తుంది, అందుకని.
ఓకే, ఈ డిజైన్ మళ్ళీ మొత్తం శారీ అంతా వస్తుంది.
శారీ అంతా వస్తుంది,
ఓ, బ్లౌజు ప్లెయినా?
ప్లెయిన్ రన్నింగ్ వస్తుంది. మనం కావాలంటే ఇక్కడ మనకి ఏంటంటే 2.5 మీటర్స్ వరకు మనకి ఈ డిజైన్ ఇలా వస్తుంది అనమాట.
అచ్చా, అంటే కుచ్చులు వస్తుంది లోపలంతా, మళ్ళీ మనకి ఈ డిజైన్ వస్తుందండి.
ఆ డిజైన్ వస్తుంది. అది కూడా మీరు చూసారంటే క్రష్ని వీవ్ చేశారు, క్రష్ ఫ్యాబ్రిక్ని వీవ్ చేశారు క్రేప్తో పాటు.
అవును, చాలా బాగుంది
మనకి ఇలా సింపుల్ బ్లౌజ్
పళ్ళు. బ్యూటిఫుల్ శారీ అండి. ఇది మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 12,000కి వస్తుంది.
12,000కి వస్తుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్.
మార్కెట్లో మ్యాక్సిమం ఎక్కడా లేవండి.
అవునండి, సేమ్ అందులోనే మరొక కలర్. ఇది కూడా ఎంత బాగుందో చూడండి. మీరు కలర్స్ సెలెక్ట్ చేసుకోండి, చాలా బాగున్నాయి శారీస్, బ్యూటిఫుల్. ఇంకా అసలు మాటలు లేవు అంతే. <laughs> 12,000కి వస్తుందండి. ఈ కలర్ ఎంత బాగుందండి, కొత్త కలర్, ప్యూర్ క్రేప్ అనమాట. ఇంకా మనం మామూలుగా చూసే క్రేప్లన్నీ కొంచెం బరువు ఉంటాయి, అలా ఉంటాయి కదా, ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది.
ఇది హ్యాండ్లూమ్ కదా, లైట్ వెయిట్.
పైగా మీరు చెప్పినట్టు క్రష్ ఇస్తూ చాలా బాగా వీవ్ చేశారు, చాలా బాగా చేశారు.
క్రష్ ఇస్తూ వీవ్ చేశారు. మనకి ఫ్రిల్ స్పాట్లో మళ్ళీ ఇలా వస్తుంది, ఇలా వస్తుందండి.
సేమ్ అదే ఫ్యాబ్రిక్లో కూడా మరొక డిజైన్, ఇది కూడా చాలా బాగుంది.
ఫ్రిల్ స్పాట్కి ఇలా వస్తుంది.
వెనక మొత్తం కుచ్చుల దగ్గర మాత్రం అది వస్తుంది.
కుచ్చుళ్ళు మొత్తం ఇలా వస్తుంది.
ఇది నెక్స్ట్ అదే సేమ్ ఫ్యాబ్రిక్లో మరొక శారీ.
సేమ్ డిజైన్ కూడా సేమ్ ఉంటుందండి. మనకి స్టార్టింగ్ వచ్చేనేమో ఇలా వీవ్ చేశారు మొత్తం హ్యాండ్.
ఎంత బాగుంది శారీ. ఇది మళ్ళీ కుచ్చుల్లో వస్తుంది.
లేదండి, ఇది మనకి ఫ్రంట్ వస్తుంది, కుచ్చుళ్ళు అలా
అచ్చా, ఫ్రంట్ ఇదంతా లోపల కుచ్చుల దగ్గర అది వస్తుంది మనకి, లోపలంతా ఇలా వస్తుందండి.
పై పార్ట్లు పెట్టినట్టు.
Pure handloom tissue sari, sorry మనకి సారీ మర్చిపోయాను, క్రేప్ శారీస్.
క్రేప్ అండి, pure handloom crepe saris,
plus ఏంటంటే ఇదంతా వీవింగ్ అండి, అసలు మామూలు శారీస్ కాదు, చాలా బాగున్నాయి.
designer saris.
ఇది కూడా మనకి 12,000,
అదే బ్రాండెడ్స్లో కొనాలంటే 20-25 వరకు ఉంటాయంటండి ఇవి.
20 దాకా ఉంటాయి. అవును, సేమ్ అందులోనే మరొక వెరైటీ, ఇది కూడా చాలా బాగుంది. సేమ్ మీకు ఏంటంటే ఇది లోపలంతా ఇది వస్తుందండి మనకి కుచ్చుల దగ్గర, అది ఇది పళ్ళు దగ్గర వస్తుంది.
ఇక్కడ ఇలా వస్తుంది మ్యామ్, ఇక్కడ ఇలా వస్తుంది.
పళ్ళు దగ్గర బాగా వస్తుంది మంచిగా ఇలా.
ఫ్రిల్స్ పార్ట్లో అలా వస్తుంది
అవును, కలర్ కూడా చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి, మంచి రిచ్గా ఉంది శారీ.
బ్లౌజ్.
కట్టుకుంటే పట్టు చీర కూడా అవసరం లేదు, వేరే వాళ్ళ పెళ్ళికి వెళ్ళినప్పుడు మనం
అవసరం లేదు. కానీ అన్ని పిల్లలైతే పట్టు చీరలు కట్టరు కదా మ్యామ్, కొంచెం పాష్గా కొన్ని సాఫ్ట్వేర్ జాబ్స్లో ఉన్నవారు, కొన్ని జాబ్స్లో ఉన్నవారు చాలా బాగుంటుంది.
కట్టలేరు కదా, వాళ్ళకి చాలా క్లాస్ లుక్ ఇస్తుంది. అవును, అటువంటి వారికి చాలా బాగుంటుందండి. పెళ్లి కూతురికి డిజైనర్ శారీస్ ఇక్కడ కొనండి, చాలా బాగున్నాయి. అన్నీ పట్టే కొనలేం కదా, చాలా కొత్త కలెక్షన్ వచ్చేసిందండి సత్యభామ డిజైనర్ వేవ్స్లో. ఇది కూడా చాలా బాగుంది.
చాలా ఇది మిడిల్ చూపిద్దాం.
ఇది మనకి క్రష్ మధ్యలో చేస్తారు, మెటీరియల్ చాలా బాగుంది.
క్రష్ వీవింగ్ అండి. ఒకసారి మిడిల్లో ఇలా చిన్న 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 వచ్చాయి ఫ్రిల్స్ పార్ట్లో.
చిన్న చిన్న వచ్చాయి
ఇది
క్రష్ మెటీరియల్ తోటి మనకి చిన్న చిన్నగా చేశారు. తర్వాత మనకి పళ్ళు దగ్గర మాత్రం పెద్ద పెద్ద వస్తాయండి.
చాలా క్లాసీగా ఉందండి ఈ కలరు.
పళ్ళు ఎంత బాగుందో అసలు.
ఇలా వేసుకోండి.
ఇది కంటే కూడా ఆ చివరి చాలా బాగుందండి. నాకు మీరు ఈ కలర్ వేసుకున్నారు కదా, నెక్స్ట్ వచ్చే కలర్ వేస్తాను. ఇద్దరం ఒకటే వేస్తే రెండో కలర్ తృప్తి తీరదు వాళ్ళకి.
<laughs> ఇలా వస్తుంది.
ఎంత బాగుందండి శారీ. ఇది ఎంత ఉందమ్మా? ఇది కూడా 12,000.
12,000.
ఇదైతే కలర్ చాలా చాలా బాగుంది, సెలబ్రిటీ కలర్. ఇప్పుడు మ్యామ్ వేసుకున్నారు కదా పింక్, అది ఉంది. నెక్స్ట్ ఈ కలర్ ఉందండి. అసలు దేనికి అదే మీరు ఆన్లైన్ ద్వారా మీరు బుక్ చేసేసుకోవచ్చు.
ఏమైనా రెండు చీరలే ఉంటాయండి.
అసలు చాలా అసలు బ్యూటిఫుల్, కానీ ఎంత లైట్ వెయిట్ అండి, అసలు కట్టినట్టే లేదు, అంత బాగుంది శారీ, బ్యూటిఫుల్ శారీ.
కట్టినట్టే లేదు.
నెక్స్ట్ ఇందులోనే మనకి రంకాట్ డిజైన్లో వచ్చిందండి. ఇదంతా కూడా మీనాకారి వీవింగ్ స్టైల్లో ఇచ్చారు. ఇది చాలా హెవీ వర్క్ ఈ శారీ.
చాలా టైం కూడా పడుతుందండి మ్యామ్ ఇది వీవింగ్ చేయడానికి. అంత ఫ్యాబ్రిక్ డెలికేట్గా అట్లా అంటే లైట్ ఉంటుంది కదా, అది ఫ్రిల్స్ పార్ట్లో
ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. ఇది లోపల వస్తుంది, అది మనకి పళ్ళు దగ్గర. నెక్స్ట్ అలా ఇది మనకి చెంగు దగ్గర వచ్చి అది మొత్తం కుచ్చుల దగ్గర వస్తుంది. ఇది రౌండ్ వస్తుందండి నాకు తెలిసి కదా.
రౌండ్ వస్తుంది. అవునండి, ప్లెయిన్.
బ్లౌజ్ ప్లెయినే. అచ్చా, ఇది ఎంత ఉందమ్మా? ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 12,000 అండి. సేమ్ అందులోనే మరొక కలర్. ఇది ఎంత బాగుందో అసలు, చాలా చాలా అందంగా ఉన్నాయి saris. Complete light weight pure crepe saris అండి, ప్యూర్ వస్తాయి ఇంకా. నెక్స్ట్ ఇది ఇంకా బాగుంది, క్రష్ మెటీరియల్. ఇది చీరలోనే వీవ్ చేశారు డిఫరెంట్గా, ఫ్యూజన్ శారీ అని చెప్పొచ్చు అంతే.
చీరలోనే వీవ్ చేశారండి.
రెండు రకాల ఫ్యాబ్రిక్స్ ఉందండి ఇందులో. శారీ అంతా ఇక్కడ మీకు మిడిల్లో అంతా కూడా క్రష్ ఇచ్చారు, పెద్ద పెద్దగా వచ్చిందండి క్రష్, చక్కగా బాల్స్ లాగా. తర్వాత పళ్ళులో డిఫరెంట్గా ఇచ్చారు. ఇది ఎంత ఉందమ్మా? ఇది కూడా 12,000.
12,000 అమ్మ.
Pure handloom. తను నారాయణ గారు చెప్తున్నట్టు మీరు స్టోర్ విజిట్ చేసి ఫ్యాబ్రిక్ ముట్టుకుంటే ఖచ్చితంగా తీసేసుకుంటారు అంతే.
చూసి తీసుకోండి. అంటే కొత్త ఫ్యాబ్రిక్ ట్రై చేసేటప్పుడు చూసి తీసుకోవడమే బెటర్.
ఇవన్నీ కొత్త ఫ్యాబ్రికే, మనకి ఎక్కడా లేవు. నేను ఇంతవరకు చేసిన ఏ స్టోర్లో కూడా లేవండి. ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ, ప్లెయిన్ బ్లౌజ్.
ఇది శారీ మొత్తం ఉంటుందండి. అంటే మనకి మిడిల్లో తక్కువ అట్లా
అచ్చా, లోపలికి వచ్చే కొద్దీ కొంచెం తక్కువ ఉంటుంది,
లేదు. లో లేదు లేదు, ప్లెయిన్ వస్తుంది. ఇక్కడ ఇక్కడ వస్తుంది, ఇలా వస్తుంది డిజైన్.
ఇలా వస్తుంది లోపల ఇలా ప్లెయిన్, అంటే మనకి లంగావడి టైప్ లాగా అనుకోండి అలా వస్తుంది.
ఇలా లోపల ప్లెయిన్ అలా వచ్చింది.
ప్లస్ బ్లౌజ్ కూడా ఏంటంటే మీకు ఇలా డిజైన్ వస్తుందండి.
అలా ఇచ్చారు.
ఇది కూడా మీకు 12,000కి వస్తుంది.
12,000.
నెక్స్ట్ శారీ ఇంకొంచెం పార్టీ వేరు, మనకి ఇంకా కొంచెం కావాలి పిల్లలకి మంచి వర్క్ శారీలా కావాలంటే ఇలా వెళ్ళొచ్చు. ఇది కూడా చాలా బాగుంది. ఇది మళ్ళీ మిడిల్లో ఇక్కడ ఈ డిజైన్ సీక్వెన్స్ స్టైల్ లాగా ఇచ్చారండి.
ఇది కూడా థ్రెడ్డే, జెరీ థ్రెడ్ని ఇలా వీవ్ చేశారు.
దీని బ్లౌజ్
రన్నింగ్ ఉంటుంది.
కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. ఇది ఎంత ఉందమ్మా? ఇది అంతే 12,000.
చీరలు.
మనము నెక్స్ట్ ఫ్యాబ్రిక్కి వెళ్దామండి. ఇప్పటివరకు ఏంటంటే కొత్త ఫ్యాబ్రిక్ని మనం చూసాము. ఇదేం ఫ్యాబ్రిక్ వస్తుందండి?
ఇది ఆర్గంజా టిష్యూ వస్తుంది.
అచ్చా, Next organza tissue.
Parsi work తోటి వస్తుంది ma'am.
మనకి tussar tissue, organza tissue, kora tissue, georgette tissue భలే వచ్చాయి కదండి, చాలా బాగుంది.
Georgette tissue,
ఇప్పుడు కొత్తగా వస్తున్న ఫ్యాబ్రిక్స్ మిడిల్లో డిజిటల్ ప్రింట్,
డిజిటల్ ప్రింట్ వచ్చేసి పార్సీ వర్క్,
బార్డర్ మనకు పార్సీ వర్క్ ఇచ్చారు. బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
printed, pure tussar blouse, crepe blouse వస్తుందండి.
చాలా బాగుంది. ఎంత ఉందమ్మా? ఇది మనకి 10,550కి వస్తుందండి.
బ్లౌజ్ వచ్చేసి క్రేప్ బ్లౌజ్ వస్తుంది.
క్రేప్. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్.
Pure silk blouse, క్రేప్ కాదు, pure silk blouse.
ఇందులోనే మరొక design, ఇది కూడా చాలా బాగుంది. Light colour, beautiful sari కదా, చాలా బాగుంది.
Pure silk blouse అండి.
ఫ్యాబ్రిక్ కూడా ఎంత బాగుందండి, మెత్తగా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చి మనం ఆర్గంజా శారీస్లోకి వెళ్దాం.
ఆర్గంజా, హ్యాండ్లూమ్ ఆర్గంజాలో మనకి బడ్జెట్ రేంజ్లోనే ఉంటాయి ఇవి.
హ్యాండ్లూమ్ ఆర్గంజా కానీ డిఫరెంట్గా వచ్చాయి కదా,
చాలా మంచి ప్రింట్స్ వచ్చాయి, అందుకే పెట్టాను. అందులో అసలు వీటిలో డిజైనర్స్లో ఎందుకు పెట్టానంటే చాలా కొత్తగా ఉన్నాయి, కలర్స్ అయిపోతాయి అనేసి.
కొత్తగా ఉన్నాయి. ప్లస్ ఇదేమో మనకి ఎప్పుడు కంచి బోర్డర్ తోటి అలా వస్తూ ఉంటాయి, అలా లేకుండా చాలా అందంగా వచ్చింది బార్డర్ కూడా, చాలా బాగుంది.
అవును,
చాలా తక్కువ ధర ఫస్ట్ అయితే.
ఇదిగోండి.
ఇది కూడా హ్యాండ్లూమ్ ఆర్గంజా వస్తుందండి,
వీటికి ఏంటంటే మళ్ళీ ప్యూర్ సిల్క్ బ్లౌజు డిజిటల్ ప్రింట్తో వచ్చింది.
డిజిటల్ ప్రింట్ తోటి 6160కే వస్తుంది మనకి ఈ శారీ.
అవునండి,
చాలా బాగుంది. ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు వెంటనే బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది. ఇది కూడా మనకి థ్రెడ్ బార్డర్ స్టైల్లో వచ్చింది. మిడిల్లో అంతా కూడా ఏంటంటే కలంకారీ డిజైన్ స్టైల్లో ఇచ్చుకొచ్చారు.
స్టైల్లో ఇచ్చారు. Thread border కాదు ma'am, zari బోర్డరే కానీ వీవింగ్ అలా చేశారు అంతే.
Story, Kalamkari story design, వీవింగ్ అలా కనిపిస్తుంది.
థ్రెడ్ కాదు, జరీనే.
బ్లౌజ్ మనకి చిన్న సెల్ఫ్ డిజైన్ తోటి వస్తుంది బ్లౌజ్.
మనకి ఇదిగోండి
ఈ మెరూన్ ఇచ్చారు.
ఈ మెరూన్ ఇచ్చారు.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. షిబోరి డిజైన్ స్టైల్లో వచ్చిందండి. బార్డర్ ఏమో మళ్ళీ ట్రెడిషనల్ కంచి బార్డర్,
ఇది మనకేంటంటే వనసింగారం డిజైన్స్ లాగా అలా డిఫరెంట్ డిజైన్స్ బాగా ఇచ్చారనమాట.
చాలా బాగుంది.
అంటే ఒక
6160 రూపీస్కి మీకు ఈ శారీస్ వస్తాయి.
విలేజ్ థీమ్ తోటి
బ్లౌజ్ ఎలా వచ్చింది మేడం? ప్లెయిన్ బ్లౌజ్, పట్టు బ్లౌజ్ వస్తుంది.
ప్లెయిన్
చినియా సిల్క్ పట్టు బ్లౌజ్ వస్తుంది.
పట్టు బ్లౌజ్ వస్తుంది.
నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది కదా.
చెక్స్ వచ్చేసి హార్స్ డిజైన్ ఇచ్చారు.
చెక్స్ వచ్చి మళ్ళీ మనకి యాంటిక్ స్టైల్లో బార్డర్ వచ్చిందండి.
యాంటిక్ స్టైల్లో బోర్డర్ వచ్చింది.
6160కే చక్కటి ఆర్గంజా శారీస్ అండి, handloom organza.
Handloom organza
next ఇది కూడా చాలా బాగుంది. లైట్ కలర్, ప్రశాంతంగా ఎంత బాగుందో శారీ కదా.
అంటే కలర్స్ కూడా అలా మూడు కలర్స్ లాగా అలా వచ్చాయి.
మూడు కలర్స్లా వచ్చాయండి, చాలా బాగుంది. బ్లౌజ్ ఎలా వచ్చింది మేడం?
బాగుంది, ప్లెయిన్ వచ్చింది, చాలా బాగుంది కదా.
ప్లెయిన్ ఇది ఇచ్చారు. ఇది చక్కగా మధ్యలో కూడా వీవింగ్ వచ్చిందండి, చాలా బాగుంది.
అసలు టూ కలర్స్ అలా లేయర్స్ లాగా వచ్చింది.
మంచి పార్టీ వేర్ శారీ.
క్లాస్ మిగతా ముందు కూడా చాలా బాగున్నాయి, కానీ ఇది ఇంకా క్లాస్గా ఉంది. ఇది కూడా 6160. నెక్స్ట్ ఇందులో ఒక పింక్ అని కూడా చెప్పలేము, డిఫరెంట్ కలర్ అండి, చాలా బాగుంది.
అదొక డిఫరెంట్ కలర్.
బేబీ పింక్ కాదు ఇది, ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు నన్ను అడిగితే ఇవాళ చూసిన చీరలన్నీ కూడా ఇంతకుముందు వీడియోస్లో కూడా ఇదైతే మాత్రం ప్రత్యేకించి ఈ చీరలు పెళ్లి కుదిరిన అమ్మాయికి డిజైనర్ శారీస్ కావాలి అని అనుకునే వారికి బాగా ఉపయోగపడతాయండి.
ఇంకా చాలా డిజైనర్స్ ఉన్నాయండి.
ఓ
స్టోర్కి వస్తే తీసుకోవచ్చు. మనకు 40,000 వరకు ఉన్నాయి డిజైనర్ శారీస్.
చూసుకోవచ్చు అది. ఓ మీరు డైరెక్ట్ స్టోర్కి విజిట్ చేసి పర్చేజ్ చేసుకోండి. మంచి మంచి డిజైనర్ శారీస్ రెడీగా ఉన్నాయి. కొత్త స్టాక్ వచ్చేసింది సత్యభామ డిజైనర్ వేవ్స్లో. నేను సాధ్యమైనంత వరకు కొన్ని వీడియోస్లో అందిస్తాను, ఇక మిగిలినవి మీరు డైరెక్ట్ ఇక్కడికి వచ్చి చూసుకుంటేనే బాగుంటుంది. ఇది కూడా 6160 బ్యూటిఫుల్ శారీ అండి. ఆర్గంజాలో మధ్యలో మనకి గోల్డ్ టిష్యూ యాడ్ అవుతూ రెండు రకాల ఫ్యాబ్రిక్స్లా వచ్చింది. బ్లౌజ్ చాలా బాగుంది.
పట్టు బ్లౌజ్.
ఎల్లో కొనొద్దని ఎందుకంటారు, ఎంత బాగుందో చూడండి, <laughs> చాలా బాగుంది.
<laughs> ఎక్కడికి వచ్చినా ఇక్కడ ఆగిపోతారు.
ఇందులో కూడా అంటే బోర్ కొట్టే ఎల్లోలా లేదు, మంచి ఎల్లో, మంచి డిజైన్స్ వచ్చాయండి ఎల్లో మీద.
లేదు,
అసలు ఎంత బాగా నచ్చిందంటే అంత బాగా నచ్చిందండి చీర నాకు, చాలా బాగుంది.
ఎవరైనా కట్టొచ్చండి ఈ ఫ్యాబ్రిక్.
కట్టచ్చు. అందులో నెక్స్ట్ మరొకటి పింక్ అండి.
ఆర్గంజా అనేటప్పటికి ట్రాన్స్పరెంట్ ఉంటుంది అనుకుంటారు కదా, చూడండి ఇవి ట్రాన్స్పరెంట్ లేవు. అంటే ఎవ్వరు ఏ ఏజ్ వాళ్ళైనా కట్టొచ్చు.
ఇప్పుడు అందులోకి ఇవి బాగుంటున్నాయండి. నేను ఎప్పుడు ఆర్గంజా కట్టిన అలాంటిదని ఈ మధ్యన ఆర్గంజాలు బాగా కొన్నా, ఎందుకంటే చాలా హాయిగా ఉంటున్నాయి, కంప్లీట్ లైట్ వెయిట్, ఏదో గుచ్చుకుని స్కిన్ కోసేసుకుని ఆ టైప్ కింద లేవండి, చాలా మెత్తగా చాలా బాగున్నాయి.
అవును, మీరు ఫస్ట్ కూడా మన స్టోర్లో చూసి అయ్యో ఆర్గంజా మిస్ అయిపోయాను అని అమెరికా వెళ్ళాక కూడా చాలా సార్లు అడిగారు.
<laughs> చాలా బాగున్నాయండి ఆర్గంజా అయితే మనకి చాలా. అసలు ఈ రోజు ఉన్న డిజైనర్ శారీస్ అయితే పెళ్ళి కుదిరిన అమ్మాయికి 4 రకాల డిజైనర్ శారీస్ కొనాలి అని అనుకునే వారికి ఈ వీడియో చాలా చాలా ఉపయోగపడుతుందండి. ఒకవేళ మీరు దూరంగా ఉన్నా ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు, వీడియో కాల్లో చూపిస్తారు, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. లేదు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి మేడం చెప్పినట్టు. ఇందులో 40,000 వరకు కూడా ఉన్నాయి. మనం అన్ని వీడియోలో చూపించలేము, నెక్స్ట్ వీడియో పాసిబుల్ అయితే నెక్స్ట్ వీడియో చేసినప్పుడు చూపిస్తాను. మీరు ఈలోగా స్టోర్కి వస్తే మాత్రం గుర్తుపెట్టుకుని ఈ చీరలు అడగండి, డిజైనర్ శారీస్ 40 వరకు ఉన్నాయి కదా అని అడిగి శుభకార్యాలు ఉన్నవారు మీరు అలా పర్చేజ్ చేసుకోండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి.